Friends, welcome back once again. So friends, ఇప్పుడు మీకు ఒక వీడియో చూపిస్తాను, ఒకసారి అయితే చూడండి. ఫ్రెండ్స్, ఈ ఇన్సిడెంట్ వచ్చేసి మనకి ట్వెల్త్న అయితే జరిగింది. And morning five o'clock అనమాట. ఫైవ్ ఓ క్లాక్ అంటే అందరూ జాగింగ్ వెళ్తారు, వాకింగ్కి వెళ్తారు, సో తిరుగుతూనే ఉంటారు. అయినా కానీ మరి ఆ టైంలో వాళ్ళు ఎలా చేశారు ఏంటి అనేది అయితే అంతుపట్టని సంగతి. సో పోలీసులు కూడా వీళ్ళని పట్టుకోవడానికి ట్రై చేస్తున్నారు. ఆయన అయితే కంప్లైంట్ రైజ్ చేశాడనమాట. ఆ మొత్తంగా ఆ సిగరెట్ ప్యాకెట్స్ కానీ క్యాష్ కానీ మొత్తం మీద త్రీ థౌజండ్ వరకు అయితే దొబ్బేశారంట. సో త్రీ థౌజండ్ అంటే అలాంటి వాళ్ళకి ఒక రెండు ఒక వారం కష్టం అనుకోండి. ఇంకా ఫ్రెండ్స్, వీళ్ళు మొత్తం ముగ్గురు అనమాట. సో ఒకడైతే బండి మీద రెక్కీ చేస్తున్నాడు, ఎవరన్నా వస్తున్నారా ఏంటి అనేది. వాడైతే బండి మీద రౌండ్స్ అయితే వేస్తున్నాడు అనమాట అక్కడక్కడ. సో ఇద్దరు మాత్రం తాళాలు పగలగొట్టి గిల్లం పీకేసి లోపలికైతే వెళ్ళి వాళ్ళకి కావాల్సిన అమౌంట్, సిగరెట్ ఇంకా వగైరా వగైరా అయితే తెచ్చేసుకున్నారు ఫ్రెండ్స్. సో నూజివీడు ఈ మధ్య దొంగతనాలు ఎక్కువైపోయినాయి. సో మన ఇళ్ళల్లో కూడా దొంగతనాలు చేస్తున్నారు ఫ్రెండ్స్. మనమే కొంచెం జాగ్రత్త చేసి ఉండాలి. ఏం కావట్లేదు కదా అని చెప్పేసి ఆ అన్నయ్య అయితే డబ్బులు కూడా అలా పెట్టేశారంట, ఆ బడ్డీ ఎవరైతే పెట్టుకున్నారో ఆయన. సో పోలీసులు ట్రేస్ చేస్తున్నారు ఫ్రెండ్స్. మీకేమన్నా ఐడియా ఉంటే కనుక వీడియో కింద కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్. Thank you. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.